హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారా? ఆ దేవుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి Summer వచ్చేసింది కదండి, అందుకని ఇవాళ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ కలంకారీ కాటన్ శారీస్తో మేము ముందుకు వచ్చాను. డిజైన్స్ అన్ని సూపర్గా ఉన్నాయండి, పైగా లైట్ వెయిట్ గా ఉంటాయి కనుక చాలా బాగుంటాయి. మంచి కలెక్షన్, మనం గంజి పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇందులోనే మనకు నారాయణపేట కాటన్ శారీస్ వస్తున్నాయి కదండి, అందులో ప్రీమియం కాటన్ శారీస్ డిజైన్స్ చాలా బాగున్నాయి. మనకి ఏదైనా ఫంక్షన్స్ కూడా లైట్ వెయిట్ గా మంచి క్లాస్ లుక్ ఇచ్చేటట్టుగా చాలా బాగున్నాయి. ఇవన్నీ నారాయణపేట ప్రీమియం కాటన్ శారీస్. అలాగనే డైలీ వేర్ గా, అలాగనే ఆఫీస్ వేర్ గా మనకి యూజ్ అయ్యేటట్టుగా pure handloom cotton Kalamkari saris అండి. ఇవన్నీ మీతో షేర్ చేస్తాను. అలాగనే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను చూడండి, ఫోన్ మాత్రం చేయొద్దండి. వాట్సాప్లో కానీ కాంటాక్ట్ అయితే కొన్ని శారీస్ వరకే ఉన్నాయి కనుక వెంటనే గ్రాప్ చేసుకోండి. అలాగనే మన మాయా ఇన్స్టా పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి, దాంట్లో డైలీ అప్డేట్స్ అనేది ఉంటాయి. మీకు నచ్చిన శారీస్ అందులో కూడా గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టా పేజ్ ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది నేను వేర్ చేసిన శారీ అనమాట. ఇలా కలంకారీ డిజైన్లో వచ్చింది, ప్రింట్స్ వచ్చినాయి అనమాట, బొమ్మల ప్రింట్స్ అలా వచ్చాయి. వీటికి బ్లౌజెస్ కూడా సూపర్ వచ్చాయండి. సపరేట్గా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. వీటిల్లో బ్లౌజులు మనం వేరే శారీస్ మీద కూడా వేర్ చేసేంత డిజైనర్గా వస్తాయండి. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఇవాళ షేర్ చేసే శారీస్ అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ ఏనండి. శారీ అయితే ఇలా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి triple nine plus shipping charge అండి. ఇంకా కాటన్ శారీస్ కూడా ఇక్కడ ఉన్న హ్యాండ్లూమ్ కలంకారీ కాటన్ శారీస్ అన్ని ఒకటే ధర అండి, triple nine plus shipping charge అనమాట. ఈ శారీ కూడా సేమ్ అంతే. చాలా బాగున్నాయి కదా, సూపర్ సాఫ్ట్ గా ఉన్నాయండి. మనం కిచెన్ లో ఎంత వంట చేసినా కూడా చెమట అనేది పట్టదు. పైగా వీటి గంజి కూడా అవసరం లేదనమాట. శారీ థిక్నెస్ చూడండి, ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఇంకా ఇందులోనే ఇంకా ఇలా మల్టీ కలర్స్ తో వస్తుందండి శారీ. ఇది కూడా చాలా బాగుంది చూడండి, చిన్న బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా డిజైన్ వచ్చి ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇంకా పళ్ళు అయితే ప్రీమియం రిచ్ లుక్ వచ్చేటట్టుగా వచ్చింది చూడండి. ఈ శారీ వేర్ చేస్తే చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. అలాగే Summer కి బెస్ట్ అండ్ బెస్ట్ అనమాట. ఇవి కూడా కొన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి, తప్పకుండా గ్రాప్ చేసుకోండి. ఇందులో ఇలా మల్టీ కలర్ వద్దు, మాకు సింగిల్ కలరే కావాలనుకుంటే అలా కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. Royal blue colour, classic colour ఇది చూడండి. అంతా ఇలా ఇందాక మీకు చూపించిన డిజైన్లోనే వచ్చిందనమాట. ఫుల్ ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది, చిన్న బార్డర్. శారీ ఆల్ ఓవర్గా ఇలా వచ్చి ఉంటుందండి. ఇదేమో బ్లౌజు, ఇదేమో పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో కదా.
ఇందులో ఇంకో కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మెంతి కలర్ అనుకుంటారు, డార్క్ బ్రౌనిష్ కాకుండా లైట్ బ్రౌన్ కలర్. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది, సేమ్ చిన్న బార్డర్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. థిక్నెస్గా ఉంటే కనుక మనం గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా వేర్ చేయొచ్చు. మీరు కావాలి గంజి పెట్టుకోవాలి, కొంచెం స్టిఫ్గా ఉండాలి అనుకుంటే మీరు గంజి పెట్టవచ్చు. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అనమాట. ఇట్లా కలంకారీ ఇలా డిజైన్ వచ్చిన బ్లౌజ్ పీస్ తీసుకోవాలన్నా మనకు దగ్గర దగ్గర ఎయిటీ పాయింట్స్ అలా టూ హండ్రెడ్ రూపీస్ పైనే పడతాయి కదా. ఇదే బ్లౌజ్ ఇలా రకరకాల డిజైన్స్ వచ్చిన శారీస్ మీద కూడా వేర్ చేయొచ్చు. అలా డిజైనర్ బ్లౌజ్ లెక్క వచ్చాయి ప్రతి బ్లౌజ్ పీస్ ప్రతి శారీకి. ఇంకా పళ్ళు వచ్చి ఇలా వచ్చి చూడండి. ఈ శారీస్ అన్ని సేమ్ కాస్ట్ అండి. ఇదిగోండి, ఇది కొంచెం ఇలా పెద్ద బార్డర్లో అలా వస్తుందన్నమాట. అలాగే డిజైన్ కూడా చాలా మారుతుంది. శారీ అంతా ఇలా నెమళ్ళు వచ్చేసి లతా డిజైన్లో వస్తుందన్నమాట. కొంచెం పెద్ద ప్రింట్స్ అనేది వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇంకా ఇదేమో పళ్ళు. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది చూడండి. పెద్ద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీ ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇంకా అంత పెద్ద బార్డర్ వద్దు, మరీ చిన్న బార్డర్ వద్దు, మీడియం సైజ్ బార్డర్ కావాలనుకుంటే అలా కూడా మన శారీస్ అవైలబుల్, మన దగ్గర శారీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ చూడండి, సెల్ఫ్ కలర్ వస్తుందన్నమాట. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇలా బీచ్ కలర్ శారీకి ఇలా బ్లాక్ డిజైన్ అనేది వచ్చిందనమాట. ఈ శారీ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇదిగో. ఇంక ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. ఇక చిన్న బార్డర్లో ఇది ఒక గ్రీన్ కలర్ శారీ అండి. లతా డిజైన్ వచ్చిందనమాట. ఆల్ ఓవర్గా కలంకారీ హ్యాండ్లూమ్ కాటన్ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది చూడండి. అంతా ఫ్లవర్ డిజైన్లో అలా వచ్చింది. ఇదిగోండి, ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇంకా బ్లాక్ చాలా మందికి ఫేవరెట్ ఏ కలర్ అంటే బ్లాక్. బాగుంది శారీ అంతా. కొంచెం పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్లో లతా డిజైన్లో వచ్చిన Kalamkari pure handloom cotton sari. Border కూడా చిన్న బార్డర్ వచ్చింది. పిల్లలు కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి శారీ అమ్ము ఇన్స్టాలో ఒక రీలం పెట్టిందండి, మొత్తం అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యాయి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు,
రెండు నెమళ్ళు.
రెండు నెంబర్. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. సింగిల్ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. నెక్స్ట్ శారీ డార్క్ రెడ్ కాకుండా కొంచెం లైట్ రెడ్ ఇచ్చారు. పైగా బార్డర్ కూడా చూడండి, డ్రమ్స్ అలా వచ్చాయి. ఇదేమో బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదేమో పళ్ళు. ఇంకా శారీ అంతా ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. చాలా బాగుందమ్మా శారీ ఇది కదా.
ఉమ్. చాలా బాగుంది.
ఇంకొక డిజైనర్ శారీ అని చెప్పొచ్చండి. ఇలా డ్రమ్స్ అలాగనే కొంచెం పెద్ద బార్డర్ అలా వచ్చిందనమాట. ఇలాంటి శారీస్ ఇంతకుముందు సిల్క్ శారీస్లో వచ్చాయి, ఇప్పుడైతే కాటన్ శారీస్లో వచ్చాయండి. ఇవి కూడా ఎక్కువ పీసెస్లో వెంటనే గ్రాప్ చేసుకోండి. శారీ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది. డ్రమ్స్ అలాగనే ఇలా ప్రింట్స్ ఏనుగులు అలా వచ్చిందనమాట. ఇంకా బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్ డిజైన్లు అలా వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. పళ్ళు చాలా బాగా వచ్చింది చూడండి కదా.
ఉమ్.
ఇంకా శారీ ఆల్ ఓవర్గా ఇలా వచ్చి ఉంటుంది. డ్రమ్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ వచ్చాయి.
ఉమ్.
ఇలా ఉంటుంది శారీ వేర్ చేస్తే. ఇప్పుడు దాకా మీరు చూసారు కదండి pure handloom Kalamkari cotton sarees అనమాట. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదండి, మీరు వాట్సాప్లో మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ మాత్రం చేయొద్దండి. అలాగనే మన ఇన్స్టా పేజ్ ఉంది, మాయా ఇన్స్టా పేజ్లో కూడా మీరు కాంటాక్ట్ చేసి అడిగారు అనుకోండి, అమ్మో వెంటనే రిప్లై ఇస్తుంది. కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి కనుక వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇది కూడా హ్యాండ్ ప్రింట్ శారీనేనండి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీసే కానీ ఇవి బ్లాక్ ప్రింట్ శారీస్ అండి. చాలా బాగున్నాయండి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయండి, twelve nine nine plus shipping charge అనమాట. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంది కదా. ఇది పళ్ళు. ప్రతి ఒక్క శారీ థిక్నెస్గానే ఉంటాయండి, ట్రాన్స్పరెంట్గా అలా ఏం ఉండవు. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. ఇవన్నీ pure handloom Kalamkari block print sarees అండి. చాలా బాగుంటాయి అనమాట. వేర్ చేసినా మంచి క్లాసీ లుక్ అనేది ఇస్తాయి. అయితే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, twelve nine nine plus shipping charge. ఇందులో ఇంకో కలర్ అండి. ఇంకో శారీ డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్గా ఇలా వస్తుందండి. ఇదిగోండి దీని పళ్ళు కూడా బ్లౌజ్ అలాగనే రెండు బాగా వచ్చాయి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా ఇలా వస్తుంది. ఇందులో ఇంకా టూ కలర్స్ వచ్చాయండి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగో డార్క్ గ్రీన్ కలర్ డిజైన్ చాలా బాగుంది చూడండి. ఇది కూడా pure handloom Kalamkari block print sari. వీటికి బ్లౌజ్ అలాగనే పళ్ళు చాలా బాగా వచ్చాయండి. ఇదిగోండి ఇదేమో పళ్ళు. శారీ ఆల్ ఓవర్గా ఇలా వచ్చింది.
ఇది చాలా బాగుంది శారీ.
చాలా బాగుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీ అన్ని హ్యాండ్లూమ్ బ్లాక్ ప్రింట్ శారీస్ అన్ని ఒకటే ధర అండి, twelve nine nine plus shipping charge అనమాట. ఇలా కాటన్లోనే కొంచెం సిల్క్ బార్డర్ లెక్క అలా వచ్చినట్టు కొంచెం పెద్ద వాళ్ళకి, అలాగే ఏదైనా ఫంక్షన్ వేరుగా పార్టీ వేరుగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ అండ్ బెస్ట్ ఆప్షన్ అండి. ఇది చూడండి, దీనికి ఇలా చిన్న బార్డర్ వచ్చిందనమాట. చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట,
డైయింగ్ లాగా వచ్చింది.
డైయింగ్ అలా వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి eleven nine nine plus shipping charge అండి. ఇందులో కూడా బ్లౌజ్ పీస్ అలాగనే పళ్ళు చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అంటూ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇంకోటి వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్లో పెద్ద వాళ్ళకి అలా కావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీ అండి. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ ఏమో.
శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అనేది సపరేట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇలా సపరేట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో ఇంకో కలర్ ఉందండి, రెడ్ కలర్ అనమాట. Red and yellow cream, red and yellow colour combination. ఈ త్రీ శారీస్ సేమ్ కాస్ట్ అండి, eleven nine nine plus shipping charge. ఇంకా ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి సింపుల్గా మంచి గ్రాండ్ లుక్ ఇచ్చేటట్టుగా మనకు కాటన్ శారీస్లో కావాలి. నారాయణపేట కాటన్ శారీస్, నారాయణపేట శారీస్ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, అసలు ట్రెండింగ్ అయ్యాయి కదా. అందులోనే ఇప్పుడు ఇంకా డిజైన్ వేరేటట్టుగా, బార్డర్ వేరేటట్టుగా వచ్చింది. చాలా బాగున్నాయండి కలెక్షన్ మీకోసం. ఇదిగోండి, కొన్ని మాత్రమే తీసుకొచ్చాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెంటనే గ్రాప్ చేసుకోండి.
Temple border.
టెంపుల్ బార్డర్ అనమాట. ఇదిగోండి, చాలా బాగున్నాయండి, చాలా సాఫ్ట్గా ఉంది. శారీ ఆల్ ఓవర్గా ఇలా ప్లెయిన్గానే వస్తుందండి. ఓన్లీ బార్డర్ ఒకటి ఇలా టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది అనమాట, గోల్డ్ కలర్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, మెరూన్ కలర్, అలాగే మిక్సింగ్ కలర్ లెక్క బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది టెంపుల్. ఇది కూడా చాలా బాగుంది. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు సింపుల్గా మంచి క్లాసీ లుక్ రావాలంటే ఇలాంటి బెస్ట్ అండి. మెయిన్గా నారాయణపేట శారీస్. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది లైట్ హాఫ్ వైట్ కలర్ అనుకుంటాను. ఇందులో ఇంకో కలర్ అనమాట, ఇలా గ్రే కలర్కి ఇలా కొంచెం బ్లాక్ కలర్ అలా బార్డర్ వచ్చింది. Temple border gold colour డిజైన్లో ఇలా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి అనమాట. పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. ఇంకా నా ఫేవరెట్ గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి కొంచెం లైట్ కలర్లో, ఇది కూడా చాలా బాగుంది. మనం ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు వేర్ చేస్తే చాలా మంచి లుక్ ఇస్తుంది. ఇలా మీడియం బార్డర్ వచ్చింది కనుక సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుంది, అలాగే ప్లీట్స్ వేసుకున్నా కూడా మంచి అందమైన లుక్ వస్తుందండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇంకోటి వచ్చేసి బ్లాక్ కలర్.
ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. తప్పకుండా వెంటనే గ్రాప్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఫోన్ చేయకుండా ఓన్లీ వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అలాగనే మన మాయా ఇన్స్టా పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అనేది ఉంటాయి. ఇలాంటి మంచి మంచి శారీస్ అందులో కూడా చూడగలుగుతారు. అలాగనే ఇంకా రకరకాల డిజైన్ శారీస్ అనేది అందులో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏవి కావాలంటే అవి వెంటనే అక్కడైనా కాంటాక్ట్ అవ్వండి, లేకుంటే ఎక్కడైనా కాంటాక్ట్ చేసి వెంటనే తీసుకోండి. ఎందుకంటే కొన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి కనుక వెంటనే గ్రాప్ చేసుకోండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సమ్మర్కి సమ్మర్ కొత్త కలెక్షన్ అని చెప్పొచ్చు. అదండి వాళ్ళ వీడియో. ఇంకొక న్యూ కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank for watching. Bye అండి.